అందరికీ నమస్తే అండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో కొండపి నియోజకవర్గం ఒక్కటే తెలుగుదేశం పార్టీ గెలిచింది. అది కూడా చాలా తక్కువ బొటాబొటీ మెజారిటీ, పదమూడు వందల మెజారిటీ మాత్రమే స్వామి గారు గెలిచారు. పదమూడు వందలు పదిహేను వందలు ఉంటుంది అరౌండ్. సో అది కూడా టీడీపీ గెలవకూడదు అనేది వైసీపీ టార్గెట్. ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాలు మనమే గెలవాలి, వైసీపీనే గెలవాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్. సరే, అది సాధ్యమా కాదనేది అందరికీ తెలుసు. సో కొండపి నియోజకవర్గంలో లీడర్ ఇన్నాళ్ళు వైసీపీకి లీడర్షిప్ సమస్యగా ఉండేది. రెండు వేల పద్నాలుగులోనేమో జూపూడి ప్రభాకర్ గారు పోటీ చేశారు, ఓడిపోయిన తర్వాత ఆయన టీడీపీకి వెళ్ళిపోయారు. మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వచ్చాక వచ్చారు, అది వేరే విషయం. రెండు వేల పంతొమ్మిదిలోనేమో వెంకయ్య గారు పోటీ చేశారు. సో ఈ మధ్య ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇన్ఛార్జిగా వరికూటి అశోక్ బాబు గారికి ఇచ్చారు. ఇప్పుడు రెండు రోజుల కిందట అక్కడ ఇన్ఛార్జిగా మంత్రి సురేష్ గారికి ఇచ్చారు. సో ఇప్పుడు వరకు గత వైసీపీ ఆవిర్భావం తర్వాత మొదటిసారిగా కొండపి నియోజకవర్గానికి ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ వచ్చింది అని అయితే కేడర్ నమ్ముతున్నారు. కానీ సురేష్ గారికి ప్రస్తుతానికి యాజ్ అన్నో ఇప్పటికీ కూడా అయిష్టంగానే ఉన్నారు. కొండపి నియోజకవర్గం నుంచి పోటీ చేసే విషయంలో తను స్టిల్ ఇప్పటికీ అయిష్టంగానే ఉన్నారు. తనకు ఎర్రగొండపాలెం అయితే safe, green zone, safe seat, ఈజీగా గెలవచ్చు. సంతనూతలపాడు అయితే కాస్త కష్టమైనా సరే గెలవచ్చు. కానీ కొండపి వచ్చేసరికి కష్టమే అనేది సురేష్ గారి భావన. అందుకు ఆయన పార్టీ పెద్దలతో టచ్లోనే ఉన్నారు. సరే, ఇక మరి సురేష్ రాకతో కొండపి నియోజకవర్గంలో ఏమైనా పరిస్థితి మారిందా అనేది మనం ఒకసారి చూసుకుంటే, కొండపి నియోజకవర్గం సాంప్రదాయ రాజకీయం. టంగుటూరు టీడీపీకి ఎప్పుడూ ప్లస్లోనే ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి ఒక రెండు వేలు రెండు వేల ఐదు వందలు ప్లస్ ఉంటుంది. పొన్నలూరు మండలం అది కూడా టీడీపీకి ప్లస్సే ఉంటుంది, ఎంతో కొంత టీడీపీకే ప్లస్ ఉంటుంది, ఎడ్జ్ ఉంటుంది. అలాగే జ జరుగుమల్లి మండలం అది కూడా టీడీపీకే ఎడ్జ్ ఉంటుంది, టీడీపీకే ప్లస్ ఉంటుంది. కొండపి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. మర్రిపూడి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండి లైట్ టీడీపీకి ఎడ్జ్ ఉంటుంది. సింగరాయకొండ వైసీపీకి ప్లస్ ఉంటుంది, వైసీపీకి ఒక నాలుగైదు వేలు ఆరు వేలు వరకు ప్లస్ ఉండొచ్చు. సో ఇప్పుడు సురేష్ గారి రాకతో ఖచ్చితంగా మర్రిపూడి మండలం, కొండపి మండలం, సింగరాయకొండ మండలం ఈ మూడు మండలాలు వైసీపీ వైపు టర్న్ అవ్వచ్చు, టర్న్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ జరుగుమల్లి మండలం, పొన్నలూరు మండలం, టంగుటూరు మండలం మాత్రం వైసీపీ వైపు వెళ్ళవు, టీడీపీకే సేఫ్. సో ఈ అంటే ఇప్పుడు యాజ్ అ now పరిస్థితి చూసుకుంటే రెండు పార్టీలకు సమాన అవకాశాలు ఉన్నట్టే. సో ఇక్కడ సురేష్ గారేమో ఫైనాన్షియల్గా స్ట్రాంగు, పైగా మంత్రి కాబట్టి వ్యవస్థలు సిస్టమ్ సపోర్ట్ ఆయన గట్టిగా ఉంటుంది, ప్లస్ లీడర్స్ కూడా యాక్టివ్గా పనిచేస్తారు. స్వామి గారికి పరిచయాలు ఉన్న వ్యక్తి, నియోజకవర్గం ఆశాంతం తెలిసిన వ్యక్తి, అలాగే దామచర్ల ఫ్యామిలీ కూడా సపోర్ట్ ఉంది. దామచర్ల సత్య గారు అండ్ పూర్ణచంద్రరావు గారు, వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళ అనుచరులు, వీళ్ళ ఫాలోయర్స్ కూడా సపోర్ట్ ఉంది, జనార్దన్ గారు, వీళ్ళందరూ. సో ఇరువైపులు కూడా సమాన బలం, ఇటువైపు వ్యవస్థల సపోర్టు, ఇటువైపు ఏమో లీడర్షిప్ సపోర్టు. లీడర్షిప్తో పోల్చుకుంటే T D P strong, T D P structure strong, booth లెవెల్లో బలమైన కార్యకర్తల వ్యవస్థ ఉంది తెలుగుదేశం పార్టీకి. పైగా స్వామి గారు గత ఏడాది కాలంగా సైలెంట్గా తన స్ట్రక్చర్ని ఇంకా డెవలప్ చేసుకున్నారు, ఇంకా ఇంప్రూవ్ చేసుకున్నారు. స్వామి గారు, సత్య గారు కోఆర్డినేట్ చేసుకొని బూత్ల వారీగా కూడా స్ట్రక్చర్ని మరింత బలపరిచారు. ఈ వ్యవధిలో వైసీపీ స్ట్రక్చర్ దెబ్బతిన్నది. నాయకత్వ మార్పుల కారణంగా చాలా గ్రామాల్లో, చాలా బూతుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం లేకుండా పోయింది, సైలెంట్ అయిపోయారు. సో ఇప్పుడు సురేష్ గారు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జికి వచ్చిన తర్వాత దాన్ని అర్థం చేసుకొని నడిపించడానికి, సెట్ చేయడానికి రెండు నెలల టైం కావాలి. ఏదో సింగరాయకొండ మండలంలో కొన్ని విలేజెస్ సెట్ అయిపోతాయి, కానీ టంగుటూరు మండలం మనం ఏదైతే చెప్పుకున్నామో కొన్ని మండలాలు, ఆ మండలాల్లో వైసీపీ బూత్ లెవెల్గా ఒక స్ట్రక్చర్ బిల్డ్ చేయడానికి రెండు నెలలు కావాలి. సో ఇలా ఈ కొండపి నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలవాలి అనే గట్టి పట్టుదలతో సురేష్ గారిని అయితే తీసుకొచ్చారు. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మూలాల్లో బలమైన వ్యవస్థ, బలమైన నెట్వర్క్ ఉన్న కారణంగా, బహుశా వైసీపీ అధికారంలో ఉన్నారు కాబట్టి కొంచెం ఫైనాన్షియల్ స్ట్రాంగ్ కాబట్టి వాళ్ళు రెండో మూడో ఇవ్వచ్చు. వాళ్ళు రెండో మూడో ఇచ్చిన చోట వీళ్ళు ఒకటో పదిహేనో ఇచ్చినా వర్కౌట్ అయిపోద్ది, అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి కొంచెం ఆశించేది ఆశించడం ఎక్కువగా ఉంటుంది, ప్రతిపక్ష పార్టీ కాస్త పలచగా ఉన్నా పర్వాలేదన్నమాట, అలా సర్దుకుపోవచ్చు. సో డబ్బు అనేది ఇక్కడ సమస్య కాదు, డబ్బు అనేది ఏదో ఒక రకంగా కొట్టుకెళ్ళిపోవచ్చు, లీడర్షిప్పే సమస్య. కొండపి నియోజకవర్గంలో ఓటింగ్ పరంగా బీసీలు ఎక్కువ, కానీ పెత్తనం అంతా కూడా కమ్మ సామాజిక వర్గ పెత్తనం ఉంటుంది. ఓటింగ్ పరంగా బీసీలు ఎక్కువ, రెండు మండలాల్లో పర్టికులర్గా యాదవ్ ఓటింగ్, బీసీ ఓటింగ్ ఎక్కువ ఉంటుంది. కొన్ని గ్రామాల్లో సింగరాయకొండ మండలం వరకు చూసుకుంటే మత్స్యకారులు, ముస్లిమ్స్, ఎస్సీ ఓటింగ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ మండలం వైసీపీకి ప్లస్ ఉంటుంది. సో ఇప్పుడు టీడీపీ ఫోకస్ కూడా ఈ మండలం మీద, అలాగే కొండపి, మర్రిపూడి మండలాల మీద ఉందన్నమాట. సో ఏదన్నా ఇప్పుడైతే చూసుకుంటే మంత్రి సురేష్ గారు వచ్చినంత మాత్రాన అంత బీభత్సమైన ఇంప్రూవ్ అయితే లేదు. మేబీ ఆయన వచ్చిన తర్వాత ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఏమైనా మారుద్దామో చూద్దాం. Thank you.